బాలు మీనా ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకుంటారు. చూడడానికి చాలా రొమాంటిక్గా కనబడుతూ ఉంటారు. మీనా సిగ్గుపడుతూ ఉంటుంది. బాలు నెమ్మదిగా వెనుక నుండి వెళ్ళి మీనా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది కిటికీలో నుండి బామ్మ అలాగే తన పక్కన ఉన్న అమ్మాయి ఇద్దరు చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. బామ్మ, నీ హస్రం పనిచేసినట్టుంది నీ మనవని మీద, ఈరోజు ఇద్దరు ఒకటైపోతారు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బాలు అయితే నిజంగానే చాలా రొమాంటిక్గా మీనా దగ్గరికి వెళ్ళి తన నడుం పట్టుకొని అలా తన కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు. మీనా కూడా అలా బాలు నుండి దూరంగా పారిపోతూ బాలు పెదవులపై తన చెయ్యి అడ్డంగా పెట్టి తనకైతే లిప్ టు లిప్ లాగా కిస్ అయితే ఇస్తుంది. ఇచ్చి సిగ్గుపడుతూ అక్కడ నుండి పారిపోతూ ఉంటుంది. అదంతా బామ్మ ఆ అమ్మాయి అయితే ఇంకా దాంట్లో కిటికీలో నుండి చూసి వాళ్ళు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. మీనా పారిపోతూ ఉంటే బాలు మీనా చేయి పట్టుకొని వెనక్కి లాగుతాడు. ఇంకా మంచి రొమాంటిక్ సాంగ్కి ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సో మరి ఏం జరుగుతుంది? ఇదంతా నిజమా లేకపోతే కళ, లేకపోతే వీళ్ళిద్దరూ ఆ బామ్మ ఏం ప్రయోగం చేసింది, ఏదైనా మత్తు మందు కలిపిందా ఏంటి, ఇవన్నీ మరి నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.